నంద్యాల దస్తావేజు లేఖర్ల సమ్మె గురువారం ప్రారంభమైంది. స్థానిక సబ్ రిజిస్టర్ కార్యాలయం నుండి నినాదాలు చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట దీక్షలను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా stamp writers and vendors association అధ్యక్ష కార్యదర్శులు ఫరూక్, రమేష్ లు మాట్లాడుతూ నేటి నుండి వరుసగా మూడు రోజులు తమ పనులకు స్వస్తి పలికి పెన్ డౌన్ ప్రకటించి సమ్మె చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రభుత్వం అనుసరిస్తున్న టూ పాయింట్ జీరో విధానంలోని ఆధార్ O T P, mobile O T P, P D F feeding సమస్యలు, ప్రైవేట్ అటెండెన్స్ వగేరా సమస్యల వల్ల ప్రజల రిజిస్ట్రేషన్ వ్యవహారాలకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఈ సమస్యలను ప్రభుత్వం త్వరితగతిన పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నంద్యాల జిల్లాకు చెందిన యావత్తు దస్తావేజు లేఖర్ల సమ్మెను చేపడుతున్నట్లు వారు పేర్కొన్నారు.
Attendance, private attendance, two point O విధానాన్ని, టూ పాయింట్ ఓ విధానాన్ని, టూ పాయింట్ ఓ విధానాన్ని, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, టూ పాయింట్ ఓ విధానాన్ని.
నంద్యాల పట్టణ ప్రజలకు మరియు గ్రామీణ పట్టణ ప్రజలకు, ఇంతవరకు మాకు సహకరిస్తున్న మీడియా మిత్రులకు మరియు మా తోటి దస్తావేజు లేఖరులకు నా నమస్కారం. రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రెండవ రోజు, నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఈ రోజుకి మూడవ రోజు ఈ సమ్మె కొనసాగించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ టూ పాయింట్ ఓ వలన ఎన్నో అనర్థాలు ఉన్నాయి. మరియు గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ వారి దృష్టికి పోకుండా ఈ అధికారులు వీళ్ళందరూ దీని అన్నింటికి అడ్డుకొని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి పోకుండా ఇక్కడే అడ్డుకొని వీళ్ళే పరిష్కరించాలని ఇంతవరకు చేస్తున్నారు. మా సంఘ పెద్దలు ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసినారు, కానీ వాళ్లకు దానివల్ల ఫలితం లేకపోయింది. అందువల్లనే ఈ పెన్ డౌన్ అనేది కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. కానీ మేము ఈ గవర్నమెంట్ అయితే ఎలాంటి విరోధం కాదు, ఎలాంటి వ్యతిరేకము కూడా కాదు. టూ పాయింట్ ఓ విధానం దీనిలో ఉన్న కొన్ని తప్పులను సరిదిద్దామని మేము ఈ పెన్ డౌన్ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఒక హాస్పిటల్లో ఒక ఆమె, ఒక ముసలామె కానీ ఒక ఎవరైనా సరే ఉంటారు. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే డాక్టర్లు, అయ్యా మీ ఆమె ట్వంటీ ఫోర్ అవర్స్ లేదంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ కానీ రెండు మూడు రోజుల కంటే బతకదు, ఈమెను తీసుకెళ్ళండి మీరు అని చెప్పి చెప్పేస్తారు. ఆమె పేరు మీద కొన్ని ఆస్తులు ఉంటాయి. ఆమె వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వచ్చి వీలునామా రాపించుకోవాలనుకుంటారు. ఆమె ఎలాగో ఆఫీస్కు రాలేదు. కానీ మేమే ఇంటి దగ్గరికి ఒక డాక్టర్ సర్టిఫికేట్ తీసుకొని ఆ డాక్టర్ సర్టిఫికేట్ తీసుకున్న వల్ల మన సబ్ రిజిస్ట్రార్ గారికి ఒక లెటర్ పెట్టుకొని, సార్ మనం ఇంటి దగ్గర పోయి రిజిస్టర్ చేస్తాము, దాన్ని ప్రైవేట్ అటెండెన్స్ అంటారు, ఇంటి దగ్గర పోయి రిజిస్టర్ చేద్దాము అని చెప్తే సరే అని వచ్చి చేసి వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు, ఆ ఆప్షన్ మొత్తం ఎత్తేసినారు, లేదు ఇక్కడ. మరియు ఇంకొకటి ఏంటంటే ఆమె ఎప్పుడో జమానా కాలంలో ఆధార్ దిగింటారు. ఆ ఆధార్లో ఫోన్ నెంబర్ ఉండదు. అప్పుడు ఇప్పుడు ఆధార్ కొడితే ఓటీపీ ఎవరికి పోదు. కేవలం ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది కేవలం ఓటీపీతో మాత్రమే ముందుకు పోతుంది. ఇంత ఇది వరకు మొన్నటి వరకు ఏం చేశారంటే with Aadhaar O T P, without Aadhaar O T P అని రెండు ఆప్షన్ ఉండేది. వితౌట్ ఆధార్ లో మేము కొన్ని మాన్యువల్ గా ఫీడ్ చేసి కొంచెం ముందుకు పోయే వాళ్ళము. ఆ ఆప్షన్ కూడా తీసేసినారు ఇప్పుడు. మరి ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఆ ఆ ఆధార్ లేకపోవడం వల్ల, వితౌట్ ఆధార్ లేకపోవడం వల్ల ఆమె ఆస్తి ఎవరికి పోవాలి? ఆమె కాలం అయిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కొట్టుకొని మళ్ళీ స్టేషన్లో పాలై మళ్ళీ వాళ్ళు అక్కడికి పోయి మళ్ళీ కోర్టులో పోయి వాళ్ళలో వాళ్ళు చర్చించుకొని అనే ఛాన్సే లేదు ఇక్కడ. ఆమె బ్రతుకుంది కాబట్టి ఆ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆమె కాలం అయిపోయిన తర్వాత ఏం చేయగలరు, ఏం చేయలేరు. ఇలాంటివన్నీ చాలా తప్పులు ఉన్నాయి. ఏదైనా డాక్యుమెంట్ రిజిస్టర్ చేస్తే దానిలో తప్పులు ఉండేటివి. ఆ తప్పులు సవరించుకోవాలంటే అన్ని మొత్తం మేము లెటర్ పెట్టుకుంటే డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ వారు దానికి పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. ఆ తప్పును సవరించే వాళ్ళు ఇక్కడ సబ్ రిజిస్ట్రార్ వాళ్ళు. ఆ ఆప్షన్ కూడా తీసేసినారు. వీళ్ళకి పోకుండా డైరెక్ట్ గా గవర్నమెంట్ వారికి చేరేటట్టు మీరు సహకారం అందించాలని కోరుకుంటున్నాను.
జిల్లా పరంగా మేము ఈరోజు మూడవ రోజు, రాష్ట్ర పరంగా అయితే ఈరోజు రెండవ రోజు. మేము మూడు రోజుల నుంచి చేస్తున్నటువంటి సమ్మెలోని పలు అంశాలను మీకు ఇదివరకే తెలుసు. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే టూ పాయింట్ విధానంలో ఉన్నటువంటి లోపాలను సవరించాలి. మరియు అన్ని రకాల సర్వ సమస్య అయితేనేమి స్టాంపులు కూడా సరిపడా సరిపడా మనకు లభించడం లేదు. ఎవరైనా కానీ స్టాంపు కావాలన్నప్పుడు ఒక్క స్టాంపుతో సరిపెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి రిజిస్ట్రేషన్ వివరాలకు సరిపడా స్టాంపులను గవర్నమెంట్ సప్లై చేయాలని చెప్పేసి, మరియు ఈ టూ పాయింట్ లో ఉన్నటువంటి ఓటీపీ విధానాన్ని సవరించాలని, ఎడిట్ ఇండెక్స్ కార్యక్రమాన్ని మళ్ళీ త్వరితగతిన మొదలు పెట్టాలని, మరియు ప్రైవేట్ ఇండెక్స్ కార్యక్రమాన్ని కూడా పునరుద్ధరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఈ సమస్యలన్నీ పరిష్కరించినప్పుడు దస్తావేజులు వెనక్కి వెళ్లకుండా రాష్ట్రానికి రెవెన్యూ తగ్గకుండా ఉంటుందని, ఇటు రాష్ట్రానికి రెవెన్యూ వచ్చే విధంగా ప్రజల సమస్యలన్నీ పరిష్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఈ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ అధికారులు ఈ ఈ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తున్నారా లేదా అనే సందేహాలు మాకు కలుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం వారు ముఖ్యంగా టెక్నాలజీకి ప్రాణం పోసే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ టూ పాయింట్ టెక్నాలజీ లోపాలని గమనించి సరిదిద్దాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ సమస్య త్వరితగతిన పరిష్కారం కాకుంటే సమ్మె కూడా మరింత ఉధృతమయ్యే అవకాశం ఉందని, ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి మా ప్రజలకైతేనేమి, మీడియా మిత్రులకైతేనేమి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఏ సమాచారం లేదు. కొన్ని కోట్ల రూపాయల నష్టం ఉండొచ్చు.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.